శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శాస్త్రాలలో కొన్ని వస్తువుల గురించి చెప్పబడింది. ఈ వస్తువులు లక్ష్మీదేవితో సంబంధాన్ని కలిగి ఉన్నాయి. దివ్యమైన ఈ వస్తువులలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఆ వస్తువులకి లక్ష్మీదేవితో సమానంగా మనము గౌరవాన్ని ఇవ్వాలి. ఆ వస్తువులకు పూజ చెయ్యాలి. వాటిని ఉపయోగించేటప్పుడు వాటికి సంబంధించిన శాస్త్ర నియమాలను కూడా మనము పాటించాలి. లక్ష్మీదేవి ధనానికి ఐశ్వర్యానికి దేవత. ఆమె మనుషులకి అవసరమైన సమస్తమైన భౌతిక సుఖాలను కూడా ప్రాప్తింపచేస్తుంది. ఏ వ్యక్తులపై అయితే లక్ష్మీదేవి తన కృపను చూపిస్తుందో వారు ఎప్పుడూ కూడా జీవితంలో దౌర్భాగ్యాన్ని అనుభవించవలసిన పరిస్థితులు రానేరావు. కానీ ఎవరిపై అయితే లక్ష్మీదేవి కోపాన్ని చూపిస్తుందో వారు సమస్తాన్ని కూడా కోల్పోవలసి వస్తుంది. లక్ష్మీదేవికి సంబంధించిన ఆ వస్తువులను ఇంట్లో తప్పకుండా ఉంచుకోవాలి. ఇంకా ఆ వస్తువుకి పూజలు కూడా చెయ్యాలి. మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలి అని లక్ష్మీదేవికి సంబంధించిన ఈ వస్తువులు చీపురుని, తులసి మొక్కని, కమల పుష్పములు, మంగళసూత్రములు, శంఖము, ఇంకా చాలా వస్తువులున్నాయి. వీటన్నింటి గురించి కూడా శాస్త్రాలలో చాలా వివరంగా చెప్పబడింది. ఈ వస్తువులు అన్నీ కూడా లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి. ఈ వస్తువులు ఎక్కడైతే ఉంటాయో అక్కడ లక్ష్మీ అమ్మవారు ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుంది. ఈరోజు మనం తెలుసుకుందాము లక్ష్మీ అమ్మవారికి అన్నింటికన్నా ప్రియమైన వస్తువు ఏది అని. చీపురులో లక్ష్మీదేవి విరాజిల్లుతూ ఉంటుంది. అందువల్లనే చీపురకి ఇంట్లో చాలా మహత్వపూర్ణమైన స్థానం ఉంది. చీపురు ఇంట్లో ఉన్న చెత్తను తీసి పడేయడంతో పాటు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని అన్నింటినీ కూడా అంతం చేస్తుంది. లక్ష్మీ అమ్మవారికి ఇల్లు శుభ్రంగా ఉంటే చాలా చాలా ఇష్టము. ఆ ఇంటిని శుభ్రం చేసేది చీపురే కదా. ఏ ఇంట్లో అయితే శుభ్రత ఉండదో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఒక్క క్షణం కూడా నిలబడదు. ఈరోజు మనం తెలుసుకుందాము చీపురకు సంబంధించిన వాస్తు నియమాలు ఏమిటి అని. ఎటువంటి మహత్వపూర్ణమైన పరిహారాలు పాటించినట్లయితే మీ ఇంట్లో ఉన్న దౌర్భాగ్యాన్ని అంతటినీ కూడా బయటకు గెంటేయవచ్చు. చీపురును అత్యంత పవిత్రమైన వస్తువుగా చెప్పారు. అందువలనే మనము చీపురును ఉపయోగించేటప్పుడు శాస్త్రాలలో చెప్పబడిన నియమాలను తప్పనిసరిగా పాటించాలి. చీపురుని ఇంట్లో ఎక్కడ ఉంచాలి, చీపురుతో ఇల్లు శుభ్రం చేసుకోవడానికి సరి అయిన సమయం ఏది, చీపురును ఏ రోజు కొనుక్కోవాలి, ఇంట్లో వాడేసిన పాత చీపుర్లను ఎక్కడ ఉంచాలి, ఈ విషయాలు అన్నింటి గురించి కూడా వాస్తు శాస్త్రంలో చాలా మహత్వపూర్ణమైన విషయాలను అయితే చెప్పారు.
మీరు చీపురును ఒక నిశ్చితమైన స్థానంలో దాచి ఉంచినట్లయితే మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ధనానికి లోటు అనేది ఉండదు. పాత చీపురులు కూడా మీకు చాలా ఉపయోగపడతాయి. వాస్తు శాస్త్రంలో చెప్పబడింది ఒక అత్యంత గోపనీయమైన స్థానంలో చీపురును దాచి ఉంచాలి. దాని గురించి మనం ఇప్పుడు విస్తారంగా తెలుసుకుందాము. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఏమిటంటే చీపురుని ఎప్పుడూ కూడా అవమానించకూడదు. చీపురులో లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసం ఉంటుంది. అందువల్లనే ఎప్పుడూ కూడా చీపురు పైన కాళ్ళు వెయ్యకూడదు. చీపురుపై ఎప్పుడైనా తెలియకుండా కాలు పడినట్లయితే చీపురును క్షమించమని అడగాలి. ఇంట్లో చీపురును ఎప్పుడూ కూడా దాచే ఉంచుకోవాలి. ఎందుకంటే మీ ఇంట్లో లక్ష్మీదేవితో చీపుర లక్ష్మీదేవితో సమానము. మీరు ఏ విధంగా అయితే ధనాన్ని బయటకు కనిపించకుండా బీరువాలో దాచుకుంటారో అదేవిధంగా చీపురును కూడా ఎవరికీ కనిపించిన ప్రదేశంలోనే దాచుకోవాలి. వాస్తు శాస్త్రంలో చెప్పబడింది చీపురుపై బయట నుండి వచ్చిన వారి దృష్టి పడినట్లయితే మీకు ఖర్చులు అనేవి పెరుగుతూ వస్తాయి. అందువలన చీపురును ఉపయోగించిన తర్వాత ఆ చీపురును జాగ్రత్త పరుచుకోవాలి. చీపురును ఉపయోగించే ముందు చీపురుకు ఒకసారి నమస్కరించుకోవాలి. చీపురు నుంచి ఆజ్ఞ తీసుకున్న తర్వాత చీపురును ఉపయోగించుకోవాలి. ఆ విధంగా మీరు చీపురును ప్రార్థన చేసినట్లయితే ఆ చీపుర మీ ఇంట్లో ఉన్న దౌర్భాగ్యాన్ని, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని అన్నింటినీ కూడా బయటకు పంపించి వేస్తుంది. చీపురకు నమస్కరించుకోవడం వలన చీపురులో ఉండే లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలు కూడా మనకి లభిస్తాయి. చీపురును ఉంచుకోవడానికి సర్వోత్తమమైన దశ పశ్చిమ దిశగా చెప్పబడింది. ఈ దిశలో చీపురును ఉంచడం వలన శుభ ఫలితాలు అనేవి మీరు చూస్తారు. పశ్చిమ దిశలో చీపురును ఉంచినట్లయితే వాస్తు దోషాలు తొలగిపోతాయి. చీపురును ఎప్పుడూ కూడా వంటగదిలో ఉంచకూడదు. దాని వలన నకారాత్మక శక్తులు అనేవి ఉత్పన్నమవుతాయి. ధ్యాస ఉంచండి, చీపురును ఎప్పుడూ కూడా నిలబెట్టి ఉంచకూడదు. శాస్త్రాల అనుసారము చీపురును నిలబెట్టి ఉంచడం వలన అవి బయటకు వెళ్ళడానికి ప్రతీకగా ఉంటాయి. అందువలన చీపురును ఎప్పుడూ కూడా నిలబెట్టకూడదు. వాస్తుశాస్త్రం అనుసారము ఇంట్లో ఎప్పుడూ కూడా విరిగిపోతున్న, పాడైపోతున్న చీపుర్లను ఉపయోగించకూడదు. అలా ఉపయోగిస్తూ ఉన్నట్లయితే ఇంట్లో నకారాత్మక శక్తి అనేది పెరుగుతూ వస్తుంది. చీపురును అవి పాడైపోయినప్పుడల్లా మారుస్తూ ఉండాలి. చీపురు బాగా అరిగిపోయినట్లయితే వాటిని మనము ఉపయోగించకూడదు. ఆ చీపురు స్థానంలో మీరు కొత్త చీపురును కొని తెచ్చుకోండి. చీపురుతో ఎప్పుడూ కూడా ఎవరిని కూడా కొట్టకూడదు. చీపురుతో ఒక బల్లిని కానీ ఏదైనా జంతువును కానీ ఎప్పుడూ కూడా కొట్టకూడదు. మీరు అలా చేసినట్లయితే చాలా ఇబ్బందులు పడతారు. మీరు జంతువుల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే వాటిని దూరంగా తరిమేయండి. వాటిని చీపురుతో మాత్రము ఎప్పుడూ కూడా కొట్టకండి. దాని వలన లక్ష్మీ అమ్మవారికి కోపం వస్తుంది. చీపురును ఉపయోగించడానికి సరి అయిన సమయం ఏది అని అనుకున్నప్పుడు సూర్యోదయం కన్నా ముందే మనము చీపురుతో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఎప్పుడైతే సూర్యకిరణాలు ఇంట్లోనికి ప్రవేశిస్తాయో ఆ సూర్యకిరణాలు ఇంట్లో ప్రవేశించడం కన్నా ముందే మనము ఇంటిని శుభ్రం చేసుకోవడము చాలా చాలా శుభప్రదము. ఇలా ఇంటిని శుభ్రం చేసుకోవడం వలన సూర్యుని యొక్క ప్రకాశవంతమైన కిరణాలు ఇంట్లో పడగానే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతాయి. సూర్యాస్తమయం సమయం అయ్యేటప్పుడు ఎప్పుడూ కూడా చీపురును ఉపయోగించకూడదు. అలా చేయడం వలన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ అనేవి పెరుగుతూ వస్తాయి. సాయంత్రం సమయంలో ఇంట్లో చీపురుతో ఊడ్చడం వలన శుభకార్యాలలో విఘ్నాలు ఏర్పడతాయి. ఎవరింట్లో అయినా వారు ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆ సమయంలో చీపురుతో ఇంటిని ఊడ్చకూడదు. చీపురుని ఎప్పుడూ కూడా మీరు ఎవరికీ కూడా ఉపయోగించుకోవడానికి కూడా ఇవ్వకూడదు. వారు ఎంత అడిగినా కూడా మీరు ఇంట్లో ఉపయోగించుకునే చీపురును మీరు ఎప్పుడూ కూడా ఎదుట వాళ్ళకి ఇవ్వకూడదు. అలా ఉపయోగించుకునే చీపురును మీరు ఎప్పుడూ కూడా ఎదుట వాళ్ళకి ఇవ్వకండి. అలా ఇచ్చినట్లయితే ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మీరు కావాలి అని అనుకున్నట్లయితే కొత్త చీపురును కొని ఇవ్వండి, కానీ మీ ఇంట్లో వాడుకునే చీపురును ఎప్పుడూ కూడా ఇవ్వకూడదు. దానితో పాటు ఎప్పుడూ కూడా ఎదుట వాళ్ళు వాడుకునే చీపురును కూడా ఎప్పుడూ కూడా మీ ఇంట్లోకి మీరు తెచ్చుకోకూడదు. చీపురుని ఎప్పుడూ కూడా మీ డబ్బులతోనే కొని తెచ్చుకోవాలి. ఆ చీపురుతోనే మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. చీపురును కొనుక్కోవడానికి అన్నింటికన్నా ఉత్తమమైన రోజు శనివారంగా చెప్పబడింది. మీరు సంవత్సరానికి ఒకసారి ధన త్రయోదశి రోజున చీపురులను కొనిపెట్టుకోవడం చాలా చాలా మంచిది. అలా చెయ్యలేదు కుదరని వారు శనివారం రోజు కొత్త చీపురును కొని తెచ్చుకోండి. చీపురకు పూజ చేసిన తరువాతే చీపురును మీరు ఉపయోగించుకోవాలి. చీపురకు పూజ చేయకుండా ఎప్పుడూ కూడా మీరు ఉపయోగించుకోకూడదు. చీపురుని ఇంట్లో ఒక మూల ఉంచి పసుపు కుంకుమలతో చీపురును పూజించి మరుసటి రోజు నుంచి ఆ చీపురును ఉపయోగించుకోవాలి. పాత చీపురుని ఎప్పుడూ కూడా ఏకాదశి రోజు కానీ, గురువారం రోజు కానీ, శుక్రవారం కానీ ఇంటి నుండి తీసి బయట పడేయకూడదు. ఆ రోజులలో చీపురుని ఇంటి నుండి బయట పడేసినట్లయితే లక్ష్మీ అమ్మవారికి కోపం వస్తుంది. దానికి బదులుగా మీరు ఆ చీపురును ఇంటికి ఉత్తర తూర్పు భాగంలో మీరు అక్కడ చీపురును ఉంచుకోండి. లేదా ఉత్తరం వైపున కానీ తూర్పు వైపున కానీ మీరు ఆ చీపురును ఉంచండి. అక్కడ కూడా ఎవరి దృష్టి పడని చోట మాత్రమే చీపురులను ఉంచుకోవాలి. ఆ ప్రదేశంలో చీపురులను ఉంచడం వలన నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా నశించిపోతాయి. ధ్యాస ఉంచుకోండి. ఎప్పుడూ కూడా చీపురును మనము కాల్చకూడదు. అలా కాల్చినట్లయితే జీవితంలోనికి దౌర్భాగ్యం వస్తుంది. శాస్త్రాల అనుసారము చీపురును దానం చేయడము చాలా చాలా శుభప్రదము. మీరు ఏదైనా గుడిలో శనివారం రోజున చీపురును కొని తప్పకుండా దానం చేయండి. దాని వలన మీ ఇంట్లోనికి సుఖ సమృద్ధులు అనేవి వస్తాయి. ధనానికి ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా మీరు గురువారం రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో పాటు కొత్త చీపురుకు కూడా పూజ చేయండి. నేలపై కొద్దిగా అక్షింతలు వేసి దానిపైన చీపురును ఉంచి చీపురును పూజించండి. ఆ చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తూ ఉన్నట్లయితే మీ ఇంట్లో ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో అవన్నీ కూడా నశించిపోతాయి. ఇంట్లోనికి సుఖ సంతోషాలు వస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామని తప్పక కామెంట్ చేయండి.